ఓం సాయిరాం స్నేహితులారా, షిరిడి యొక్క పవిత్ర ప్రదేశం ఇది. ఇక్కడే సాయి భక్తి అనే గంగ ప్రవహిస్తుంది. ఇప్పుడు అదే గంగ మీ ఇంట్లోనూ ప్రవహించనుంది. సమర్పిస్తున్నాం ఒక దివ్య బహుమతి, శ్రీ సాయి సగుణోపాసన కిట్. సాయి భక్తులకు ఇది ఒక ఆశీర్వాద నిధి.
అమ్మా, షిరిడి నుంచి మీకు పార్సెల్ వచ్చింది.
ఎంత సుందరమైన సాయి విగ్రహం ఇది! ఇంత puja samgri కూడానా? సాయి, మీరు లేని నా ఈ జీవితం అసంపూర్ణం. ఇవాళ సాయి సగుణోపాసన కిట్ నా ఈ భక్తికి ఒక కొత్త మార్గాన్ని చూపించింది. మీరెప్పుడూ నాతోనే ఉండాలి సాయి.
అయితే మీరు కూడా సాయి సగుణోపాసన కిట్ని నేరుగా షిరిడి నుంచి ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు ఫోన్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ శుద్ధ్ భక్తి డాట్ కామ్ని ఇవాళ్లే విజిట్ చేయండి. మీ నిశ్చల భక్తికి మీ ఇంట్లో ఒక చక్కటి స్థానం కావాలి. శ్రీ సాయి సగుణోపాసన కిట్ ఒక దివ్యమైన తాళం చెవి. అది బాబాగారి ఆశీర్వాద ద్వారాన్ని తెరుస్తుంది.
హర హర సాయి.
ప్రతి ఇంటా సాయి.
ప్రతి సాయి.
ఈ అసాధారణ కిట్ సాయి ప్రేమకు ప్రతిరూపం. ఇది మిమ్మల్ని సద్గురువుతో సంబంధాన్ని కలుపుతుంది. ఈ పవిత్ర సామాగ్రి మీ సాధారణ ఇంటిని కూడా గుడిగా మార్చేస్తుంది. ఇక రండి, వచ్చి దివ్యానుభూతిని స్వయంగా ఆస్వాదించి అర్పితమవ్వండి. సుగంధభరిత అగరబత్తీల పరిమళం, పవిత్ర చందన స్పర్శ, పసుపు కుంకుమల రంగు, అలాగే సాయి విగ్రహాన్ని దేదీప్యమాన కిరీటంతో ముత్యాల హారంతో అలంకరించండి. మీ మనస్సులో ప్రార్థనలను మంచి ఇత్తడి పాత్రలతో సమర్పించుకోండి. ఇక ఆ భక్తి యొక్క శక్తి అనుభూతిని ఆస్వాదించండి. ఇది మానవ జీవితంలో ప్రవేశిస్తే ప్రతి క్షణం నీడలా తోడుంటుంది. శ్రీ సాయి సగుణోపాసన పుస్తకంతో నిత్య పూజను సమర్పించుకోండి. అలాగే శ్రీ సాయినాథుని స్తవనమంజరి పుస్తకంతో సాయిబాబాని భజించి తరించండి. మీ యొక్క సాయి సగుణోపాసన కిట్ను షిరిడీ నుంచి ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై ఇచ్చిన నంబర్లను సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ శుద్ధ భక్తి డాట్ కామ్ని విజిట్ చేయండి. ఒకవేళ మీకు మా మాటలు నమ్మాలని అనిపించకపోవచ్చు, కానీ కొంతమంది జీవితాలు సాయి కృపతో ఎలా పవిత్రంగా మారాయో వారి మాటల్లోనే విందాం.
సాయి మా జీవితంలోకొచ్చి నన్ను సంతోషంతో నింపేశారు. నేను శ్రీ సాయి సగుణోపాసన కిట్ని మా ఇంటికి తెప్పించుకున్నాను. నా లోపల ఒక పవిత్ర శాంతి ఆవరించింది. సాయి విగ్రహం నా మనస్సుని రంజింపచేసింది. సాయి ఉన్నారన్న అనుభూతి నా ఇంట్లో ప్రతి మూలా కనిపించేలా చేసింది. నా శ్రద్ధ, భక్తి సాయి పట్ల ఇంకా మరింత పెరిగిపోయింది. జై saibaba.
సాయి సాయి నా జీవితానికి సంపూర్ణ వెలుగు. ఎప్పుడైతే నేను శ్రీ సాయి సగుణోపాసన కిట్ని మా ఇంటికి తెచ్చానో అప్పట్నుంచి నా ఇంటి వాతావరణం ఆనందమయమయ్యింది, వెలుగులతో నిండిపోయింది. ఆ సాయినాథుని రూపం నా మనస్సులో శాంతిని, సౌఖ్యాన్ని పెంచింది. ఈ కిట్ అయితే నా రోజువారీ జీవితాన్ని పవిత్రంగా చేసింది. సాయిబాబా వారి కృపతో నా ప్రతి పని చాలా హాయిగా జరిగిపోతుంది. జై శ్రీ సాయినాథ.
శ్రీ సాయి సగుణోపాసన కిట్ నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. సాయినాథుని ఆశీర్వాదాన్ని నేను అనుభూతి చెందాక నాకు సుఖం, సమృద్ధి లభించాయి. నేను కిట్లో వచ్చిన విగ్రహానికి ఆ సామాగ్రితో నేను ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు నాలో ఆ సాయినాథుడే ఉన్నాడన్న అనుభూతి కలుగుతుంది. ఎలాగంటే ప్రతి అడుగులో సాయి నా వెంటే నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. జై సాయినాథ.
సాయి నాకు ఆసరా, నాకు అత్యంత ప్రియమైన సద్గురువు. శ్రీ సాయి సగుణోపాసన కిట్ నా ఇంటిని పవిత్రం చేసేసింది. సాయినాథుని కొలవటం నా ఇంటికి శాంతిని, సౌఖ్యాన్ని ఇస్తుంది. నేను ఎప్పుడైతే శ్రీ సాయినాథుని స్తవనమంజరిని పఠిస్తుంటానో దాన్ని సాయి ముందు సమర్పించుకుంటాను. అప్పుడు నాలో ప్రేమ, అర్పణ అనేవి జాగృతం అవుతాయి. సాయినాథుడే నాకు సర్వస్వం, సమస్తం కూడా.
అలాగే మీరు కూడా మీ సాయి సగుణోపాసన కిట్ని తిన్నగా షిరిడీ నుంచి ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ శుద్ధ్ భక్తి డాట్ కామ్ని ఇవాళే విజిట్ చేయండి. మీరు చూస్తున్న శ్రీ సాయి సగుణోపాసన కిట్ ద్వారా ఎంతోమంది భక్తులు సుఖ సౌఖ్యాలను, మార్గదర్శనాన్ని, నిజమైన ప్రేమను పొందారు.
అలాగేనండి, ధన్యవాదాలు. ఓం సాయిరాం.
హరహర సాయి.
ప్రతి ఇంటా సాయి.
ప్రతి ఇంటా సాయి.
ఇవాళే మీరు సాయినాథుని దివ్య దర్శనాన్ని పొందండి. మీకోసం మీ సాయి సగుణోపాసన కిట్ను ఆర్డర్ చేయండి. అలాగే అనంత ఆశీర్వాద ద్వారాలను తెరవండి. సాయి కృపా దృష్టిని పొందడానికి, మీకు మార్గదర్శనం చేయించడానికి, అలాగే మీకు అనేక ఆశీర్వాదాలు ఇవ్వడం కోసం సాయినాథుడు ఎదురుచూస్తున్నాడు. హరహర సాయి, ఇంటింటా సాయి. సాయినాథుని అనంత కృపాదృష్టి మీ గడపలో ఉంది. అలాగే వారు మీ ఇంట్లోనే ఉంటారు. మీకోసం శ్రీ సాయి సగుణోపాసన కిట్ షిరిడి నుంచి ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై ఉన్న నంబర్లను సంప్రదించండి. అలాగే మరిన్ని వివరాలకు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ Shuddh bhakti dot com వెబ్సైట్ను సంప్రదించండి. జై సాయినాథ.